ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. ఈరోజు మన ఛానల్లో పుట్టగొడుగుల కూర, అదేనండి మష్రూమ్ కర్రీ, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయాలనేసి ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేశానండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఇంట్లో చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజెప్పండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే పుట్టగొడుగులు 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. వాటిని ఫస్ట్ హాట్ వాటర్లో మంచిగా హాట్ వాటర్లో వేసేసి ఒక 5 మినిట్స్ పాటు అట్లే ఉంచిన తర్వాత బాగా క్లీన్ చేసుకోవాలి. అలా పైనుంచి పైన లేయర్ అంతా మంచిగా తీసేయాలండి. ఆ తర్వాత ఒక్క పుట్టగొడుగుని 4 పీసెస్గా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసి బిర్యానీ దినుసులు యాడ్ చేయాలి. ఆ తర్వాత 2 బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేయండి. ఆ తర్వాత 3 ఆనియన్స్ని నిలువుగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి, వాటిని వేసేసుకొని ఆ తర్వాత 2 టమోటాలని వేసేసుకోవాలండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్కి బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ టమోటో వేసిన తర్వాతనే వేయండి, చాలా టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. మనం ఏది చేసినా టేస్ట్ కొరకే కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో కదా. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ పుట్టగొడుగుల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. చిటికెడు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. మూత కూడా పెట్టేయాలండి. ఇప్పుడు మూత పెట్టేయాలండి. మూత పెట్టిన తర్వాత తీస్తే ఆ పుట్టగొడుగులోని వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో? ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనము సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకున్న తర్వాత ఇంకొకసారి మూత పెట్టేయాలండి. ఆ వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇలా అనే ఆయిల్ అనేవి సపరేట్ అవుతూ ఉంటుంది కదా, ఆ టైంలో కారం పౌడర్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లో దంచి పెట్టుకున్న కారం పౌడర్ కాబట్టి 2 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అదే బయట కొన్న కారం పౌడర్ అయితే మీరు మామూలు కర్రీస్కి ఏ విధంగా అయితే కారం వాడతారో అంత వాడితే సరిపోతుంది. ఆ కారం కూడా బాగా మగ్గిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేయకూడదు, ఓన్లీ పుట్టగొడుగులు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత మూత పెట్టేయాలండి. మూత పెట్టిన తర్వాత ఒక 5 to 6 minutes వరకు సిమ్లోనే మగ్గనివ్వాలా. ఆ తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. అదే టైంలో ఈ మసాలాలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలా. ఇక్కడ నేను కొత్తిమీర తీసుకున్నాను గుప్పెడు, ఆ తర్వాత వెల్లుల్లి రబ్బలను, తర్వాత గరం మసాలా మరియు చికెన్ మసాలా, ఆ తర్వాత ధనియాల పౌడర్. చికెన్ మసాలా అయితే ఆప్షనల్ అండి, ఇది వేస్తే టేస్ట్ అనేది బాగా వస్తుంది కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడు ఆ మసాలాని అంతా చేత్తో బాగా స్మాష్ చేసుకొని ఈ కర్రీలో అయితే వేసేసుకోవాలండి. మనకి పుట్టగొడుగులు ఎక్కువసేపు అయితే ఫ్రై తొందరగా వేగవండి. అంటే తొందరగా అంటే ఎక్కువసేపు వేగదు, ఒక 10 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసినా వేగిపోతుంది. ఆ తర్వాత ఈ మసాలా వేస్తే సరిపోతుందన్నమాట. వేసి చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఇంకా మసాలా వేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ పాటు ఉంచేయాలండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంటుంది కదా, అదే టైంలో ఒకసారి మనం చూసి మీ దగ్గర ఉంటే వేసుకోండి కసూరి మేతి, లేకపోతే లేదండి. ఇంకా నేను ఇక్కడ కసూరి మేతిని అయితే యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి ఎలా వేయాలి అంటే కొంచెం స్మాష్ చేసుకొని చేత్తో నలిపి వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇంకా కలిపేసుకున్న తర్వాత ఇంకా వేడివేడిగా చపాతీలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే పుట్టగొడుగుల కూర, అదేనండి మష్రూమ్ కర్రీ అయితే తయారైపోయినట్టే. మీరు కూడా ఇంట్లో ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజెప్పండి. ఇంకా వీడియో పూర్తిగా నచ్చిందా? లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరా. ఇంకా అంతేనండి, తిరిగి మరొక మంచి వీడియోలో కలుద్దాం. Stay tune guys, take care, bye. Thanks for watching అండి.